మీరు ఒకసారి ఆలోచించండి. తన ప్రజల కొరకు తన ప్రజలను ఇష్టపడిన వాడు, తన నామాన్ని బట్టి తన ప్రజలను విడన విడనాడనటువంటి వాడు తన ప్రజల కొరకు గొప్ప కార్యములను చేస్తాడు. హల్లెలూయా. తన ప్రజల కొరకు గొప్ప కార్యములు చేయుటలో ఆయనకి మించిన దేవుడు మరొకరు లేరు. అన్యజనుల్లో అన్యజనుల్లో ఆయన నామం ఘనపరుచుకున్నటకు నీ ద్వారానే దేవుడు గొప్ప కార్యాలు జరిగిస్తాడు, ఖచ్చితంగా చేస్తాడు. చచ్చిపోతాము అనుకున్నటువంటి వారిని బ్రతికించలేదా? చితికిపోయి ఇక జీవితంలో పైకి రామనుకున్నటువంటి వారిని దేవుడు లేపలేదా? అసలు బైబిల్ దగ్గరికే కాదు, బైబిల్ ఎర్ర సముద్రం పాయలవ్వలేదా? తన పిల్లలను పోషించలేదా? ఏమండి, తన పక్షాన శాసనాలను మార్చలేదా? తన పిల్లల కొరకు రాజులను గద్దించలేదా? సింహాల నోళ్ళు మూపించలేదా? తన పిల్లల కొరకు ఎన్ని ఎన్ని గొప్ప కార్యాలు జరిగించాడు దేవుడు. హల్లెలూయా. మీరు దీన్ని ఎందుకు నేను మరలా మరలా జ్ఞాపకం చేస్తున్నానంటే, దేవుడు చేసిన కార్యాలను మీ మనసులో ఉంచుకోండి, అప్పుడు మీ విశ్వాసం బలపడింది. హల్లెలూయా. దావీదుని సౌలు ఒక మాట అడిగాడు. గొలియాతు అంత పెద్దవాడు, అంత శూరుడు, నువ్వు బాలుడివి, నువ్వు ఎలా చంపగలవు అని అడిగాడు. రాజు అతను ఏమన్నాడంటే, రాజా, నేను ఒకసారి ఎలుగుబంటును చంపేశాను, మరొకసారి సింహాన్ని నేను చీల్చేశాను, వాటిని చంపడానికి నాకు బలమిచ్చిన దేవుడు, నాకు సహాయం చేసిన దేవుడు గొలియాతును చంపడానికి కూడా బలమిస్తాడన్నాడు. ఒకటే మాట. ఇప్పుడు ఎందుకు దాన్ని జ్ఞాపకం చేసుకున్నాడు? అప్పుడు నాకు తోడై ఉన్న దేవుడు, అప్పుడు దాన్ని జయించే శక్తినిచ్చిన దేవుడు, ఈ సమస్యను జయించే శక్తిని నాకు ఇవ్వడా? అర్థమైందా మీకు? అప్పుడు అప్పు తీర్చిన దేవుడు ఇప్పుడు తీర్చడా? ఆనాడు ఐసీలో చచ్చిపోతావు అనుకున్న నిన్ను దేవుడు బ్రతికించాడు, ఇప్పుడు బ్రతికించడా? అప్పుడు లేపిన దేవుడు ఇప్పుడు లేపడా? అప్పుడు నిన్ను ఘనపరిచిన దేవుడు ఇప్పుడు ఘనపరచడా? అప్పుడున్న విశ్వాసం ఇప్పుడు ఏమైంది? అప్పుడు భలే ధైర్యంగా ఉన్నావు, అందరికీ నోటితో చెప్పావు. మీకు ఒక విషయం చెప్పండి, గ్రహించండి. ముందు ఏదైనా ఒక కార్యం మీరు చూడాలనుకున్నప్పుడు మీ నోటితో ప్రకటించండి, మీ నోటితో చెప్పండి. హల్లెలూయా. ఎలా చెప్పాలి? అదేమిటి మీకు అర్థం కాలేదు, చెప్పమంటారా నన్ను? హల్లెలూయా చెప్తారా?
గొలియాతుని వాడు శూరుడు కదా, బలవంతుడు కదా, నువ్వు ఎలా చంపేస్తున్నా? చంపేస్తానన్నాడు రాజుతో. అన్నాడా? గొలియాతు ఎదురుగా నిలబడినప్పుడు వాడు, ఏయ్ కర్ర తీసుకొని వస్తానని కుక్కను అనుకున్నావా? దగ్గరికి రా, నీ యొక్క శరీరాన్ని ముక్కలు ముక్కలు చేసి కాకులు గద్దలేస్తా గద్దలకేసేస్తానన్నాడు. ఏయ్ నిన్ను చంపి నీ మాంసాన్ని కాకులకు గద్దలకేసి ఇశ్రాయేలీయులలో దేవుడున్నాడని ఈ సర్వజనము తెలుసుకున్నట్లు నేడు నేను నీ మీదకు వస్తున్నాను, యుద్ధము నాది కాదు దేవుడిది అన్నాడు. నోట్లో నుంచి ఏమొస్తుందో మాట? నిన్ను నేను నీ తల తెగ నరికి నీ మాంసాన్ని కాకులకు గద్దలకేస్తానంటాడు. ఇప్పుడు విజయం సాధించక మునిపే ఏం మాట్లాడుతుంది నోరు? విజయాన్ని గురించి మాట్లాడుతుంది. స్తోత్రం చెప్పాలి, ఇదే చెప్పాలి. ఎన్నిసార్లు అన్నాడు తెలుసా ఆ మాట? ఎన్నిసార్లు అన్నాడు తెలుసా? ఓసారి వచ్చి ఆడెవడో మాట్లాడుతున్నాడు, ఆయన చంపితే రాజుగారు బహుమానం ఏమిస్తానన్నాడు. అంటే చంపేస్తావా? చంపేస్తాను అన్నాడు. వాళ్ళ పెద్దన్న వచ్చి తిట్టాడు. మరలా ఇంకొకటి దగ్గరికి వచ్చాడు, ఆయన చంపేస్తాను అన్నాడు. గమనించాలి, సౌలు దగ్గరికి వెళ్ళాడు, ఏం చేస్తా? ఆయన చంపేస్తాను అన్నాడు. వాడితో డైరెక్ట్గా ఏమంటాడు? చంపేస్తాను అన్నాడు. ప్రకటిస్తానే ఉన్నాడు. ఏమని? చంపేస్తాను అన్నాడు కదా. దీన్ని దేవుడు ఆమె అని చెప్పాడు. సేమ్ టైం నేను చచ్చిపోతాను, నేను చచ్చిపోతాను, నేను చచ్చిపోతాను, చచ్చిపోతావు. అసలు నీ నోటిలో నుండి నువ్వు ప్రకటించే మాటను బట్టి నీ విజయం ఆధారపడి ఉంటుంది. నేను కింద పడిన దేవుడు నన్ను పైకి లేపుతాడు. నేను నష్టపోయినా నా దేవుడు నన్ను పైకి లేపుతాడు. గమనించాలి, నీ నోటిలో నుంచి విశ్వాస సహితమైన మాటలు రానివ్వండి. మీ జీవితంలో అప్పుడు గొప్ప కార్యాలు జరుగుతాయి. హల్లెలూయా. మేం బాగుపడం. భర్త ఏదైనా వ్యాపారం స్టార్ట్ చేశాడు అనుకో, మళ్ళీ మమ్మల్ని నాశనం చేయమాక వ్యాపారం చేసి స్టార్టింగ్లోని ఆశీర్వచనం బలికి పంపిస్తుంది. మరలా నువ్వు వ్యాపారం చేసి మమ్మల్ని నాశనం చేయమాక, నీవు బాగుపడవు, మమ్మల్ని. ఎవరి మాట చెబుతున్నా? ప్రార్థన పరురాలు.
పెళ్ళికి వెళ్తా ఎవరినో సంకలో పెట్టుకుని వెళ్ళారంట. ఎవరిని? పిల్లిని. పెళ్ళికి వెళ్తా పిల్లిని సంకలో పెట్టుకుని వెళ్తే పొద్దుగూకులు ఏముంటుంది అది? మ్యావ్, మనం బాగుపడం, మ్యావ్ నీ చేత కాదులే, మ్యావ్ నీ వల్ల కాదులే, మ్యావ్ ఇక నువ్వు తీర్చలేవులే, మ్యావ్. పిల్లి ఎక్కడికి వెళ్ళింది? ఇది ఇంట్లోనే ఉంది కదా. అపశకునపు మాటలు ఎక్కడో లేవు, మన అవిశ్వాస మాటల్లోనే ఉన్నాయి. స్తోత్రం చెప్పండి ఒకసారి. నాకు అవిశ్వాసులు అంటే మహా కోపం. మా వాళ్ళు అప్పుడప్పుడు తిడుతుంటాను, మీరు గమనించారా? కుర్చీలు వేయండి అంటే వీళ్ళు ఒక ఊహ ఇంతవరకు నిండి దట్టుంది ఈరోజు. ఈ పనికి మాలిన అవిశ్వాసిని బట్టే జనం రారు. నేను నిజంగా చెబుతున్నానుగా. ఇప్పుడు విశ్వాసంతో మనం ఏ పని చేసినా గొప్ప కార్యాలు జరుగుతాయి. ఏడోడి వెంకటేష్ ఏడి తిట్టేటానికి లేడు. స్తోత్రం చెప్పగలరు ఒకసారి. వాడు ఉద్దేశం ఏంటంటే వేసినందుకు కాదు, వేసేవాళ్ళు ఉంటారు, మళ్ళీ తీసేటప్పుడు ఎవడు తెస్తాడు ఖాళీ కుర్చీలని, అంత కష్టపడలేమని. నేను ఒకటే చెబుతాను, నీ విశ్వాస పరిమాణాన్ని బట్టి దేవుడు కార్యాలు చేస్తాడు. నీ విశ్వాస పరిమాణాన్ని బట్టి దేవుడు కార్యం చేస్తాడు. నువ్వు పని ప్రారంభించు, దేవుడు నీకు తోడగి ఉంటాడు. యేసు ప్రభు వారు కూడా ఈ పేతుర్ని, ప్రభువా నీకు అది సంభవించకుండా ఉండను గాక, సైతాన్ నా వెనక్కే ఎల్లన్నాడు. మీలో ఎవరినైనా సైతాన్ హ సైతాన్ దానా అన్నావు అనుకో, అరే నాకు సన్నిహితంగా ఉన్నటువంటి వాళ్ళని ఎవరినైనా సరే ఏ అరే సైతాన్గా అన్నాను అనుకో, ఆరు నెలలు కనపడ్డాడు ఇక్కడ. స్తోత్రం చెప్పాలి. నిజం, ఆ ధైర్యం కూడా ఉండాలి. ఈడు తిట్టినా ఫీల్ అవ్వడన్నప్పుడు మాత్రమే తిడతాం. ఎందుకు వచ్చిన అలా ఈడు తిట్టామనుకో మూడు నెలలు మూతి ముడుచుకొని కూర్చుంటాడు. అంటే తిట్టబుద్ధిగా దేవుడిని. నిజం, యేసు ప్రభు వారు ఎంత ధైర్యంగా తిట్టాడంటే సైతాన్ వెనకెలా అన్నాడు. ఎల్లడగా అసలా. స్తోత్రం చెప్పాలి. పేతురును గద్దించినంత ఎక్కువసార్లు మరి ఎవరిని యేసు ప్రభు వారు గద్దించలేదు. చివరికి గద్దించి బుద్ధి చెప్పి నలగొట్టి తాళాలు తీసి సంఘం కట్టన్నాడు. స్తోత్రం చెప్పాలి.
మీకు అర్థమైందా కదా? గద్దిస్తున్నాడంటే ఆ వ్యక్తి పైకి వస్తాడని అర్థం. ఏశివా, మీ మేస్త్రి నిన్ను కొట్టేవాడా? కొట్టేవాడు. పొద్దుగులు పని ఎవడికి చెప్పేవాడు? నీకే. ఏయ్ అరే అరే శివ బండపుదే అనేది ఎవరిని? నిన్నే. కొట్టేది ఎవరిని? నిన్నే. మిగతా వాళ్ళకి పని చెప్పాడా? అరే ఈ సామాన్ తీసుకురాపో అని వాడిని పంపిస్తాడు. వాడు బండి వేసుకొని పెద్ద హీరోలాగా డ్రర్ర వెళ్ళిపోతాడు బైక్ వేసుకొని ఈ సామాను కొనుక్కరాటానికి. ఈ ఈ అబ్బాయి ఏమో ముఖం నిండా నల్లగా ఒంటి నిండా పూసుకొని అవన్నీ ఉప్పదీయాలి, ఆటోలన్నీ ఆటోలు ఉప్పదీయాలి, బిగించాలి. అర్థమవుతుందా? బండి వేసుకొని వెళ్ళరా అనేసరికి వాడు వెళ్తూ వెళ్తూ సూని వెళ్తుంటాడు. వాడు అలాగే వెళ్ళి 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 పోయారు. ఈ అబ్బాయి ఎలా తిట్టులు తిని తిట్టులు తిని తిట్టులు తిని చేసి చేసి షెడ్డు పెట్టి ఇప్పుడు బండి అక్కడుండి డుగ్గు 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 అంటుంది అనుకో, ఇక్కడ దాని సౌండ్ను బట్టి అది బోరుకొచ్చిందో బోరుకులో చెప్తాడు. ఎందుకు ఇంత సీనియర్ అయ్యాడు? గద్దింపు పని నేర్పింది. స్తోత్రం చెప్పాలి. దేవుడు నీ నీ పట్ల ఒక గొప్ప ఉద్దేశం ఉంటే, గొప్ప కార్యాలు చేయాలనుకుంటే కొన్నిసార్లు నిన్ను గద్దిస్తాడు, బుద్ధి చెబుతాడు, పాఠాలు నేర్పిస్తాడు. అంత మాత్రాన దేవుడు విడిచిపెట్టేశాడు నీ జీవితంలో కార్యాలు జరగవని కాదు. ఈ విషయంలో కూడా నీ జీవితంలో గొప్ప కార్యాలు జరిగించడానికి ఆయనకు ఉద్దేశం ఉంది. హల్లెలూయా చెప్పగలరా? అందుకని ఎన్ని తిట్లు తిన్నా, ఎన్ని గద్దింపులు తిన్నా నా దేవుడు నా జీవితంలో గొప్ప కార్యాలు చేస్తాడు, చేస్తాడు, చేస్తాడు. హల్లెలూయా. ఎందుకంటే ఆయన మిమ్మల్ని గురించి ఇష్టపడుతున్నాడు. అవునా? దేవుడు మనల్ని ఇష్టపడుతున్నాడా? ఇంకో మాట ఉంది, దేవుడు తన నామమును బట్టి ఎట్టి పరిస్థితుల్లో దేవుడు మిమ్మల్ని విడిచిపెట్టువాడు కాదు. ఆయన మీ జీవితంలో గొప్ప కార్యాలు జరిగిస్తాడని నిరీక్షణతో ముందుకెళ్ళండి. గొప్ప కార్యాలు జరిగిస్తాడు, మహిమగల కార్యాలు జరిగిస్తాడు. ఆయన పక్షపాతి కాడు. దేవుడు ఈ మాటలు మీ వినికిడిలో ఫలింపచేయునుగాక.